గేదెల హరికృష్ణ గారు జాతీయ స్థాయిలో సాండ్ ఆర్ట్లో ప్రముఖులు. ఈయన Srikakulam జిల్లా ఆమదాలవలస గాజుల కొల్లివలస గ్రామంలో నివాసం ఉంటున్నారు. ఈయన గత పదమూడు సంవత్సరములుగా సాండ్ ఆర్టిస్ట్ను ప్రాక్టీస్ చేస్తున్నారు. ఆయన వివిధ రాష్ట్రాల్లో జాతీయ అంతర్జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొన్నారు. ఈ sand art నేర్చుకోవడానికి ప్రేరణ సుదర్శన్ పట్నాయక్ యొక్క sand ఆర్ట్ను పేపర్లో చూసి ప్రేరణ పొంది స్వయంగా నేర్చుకున్నారు. చిన్నతనం నుండి మట్టి బొమ్మలు వేయడం అలవాటు ఉన్న ఈయన ఈ sand ఆర్ట్కి ఆ మట్టి బొమ్మలు వేయడం కలిసి వచ్చిందని చెబుతారు. ఇసుకను శిల్పంగా మార్చి చెక్కడం కష్టంతో కూడుకుంటుందని హరికృష్ణ గారి యొక్క అభిప్రాయం.
పేరు గేదెల హరికృష్ణ అండి, ఇంటర్నేషనల్ sand artist. మాది Srikakulam జిల్లా ఆమదాలవలస మండలం గాజుల కొల్లివలస పంచాయతీ. ఈ sand art అంది థర్టీన్ ఇయర్స్ బట్టి నేను ఈ ప్రాక్టీసు, ఈ art అంది నేను కంప్లీట్ చేస్తున్నాను. ఇతర రాష్ట్రాల్లో అలాగే ప్రపంచ ఈవెంట్స్లో అలాగే అంతర్జాతీయ స్థాయి అయిన కోనార్క్ బీచ్ ఫెస్టివల్ కాంపిటీషన్లో నేను పాల్గొనడం జరిగింది. నేను మొదట్లో ఈ art నాకు నేర్చుకోవడానికి నాకు ఇంట్రెస్ట్ రావడానికి కారణం, పేపర్లో నేను సుదర్శన్ పట్నాయక్ తాలూకా art, మిగతా వాళ్ళు ఎవరో art చూసేవాడిని. ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ సైడ్ చూసేవాడిని. అయితే అంతకుముందు నాకు చిన్నతనంలో నాకు మట్టితో చేయడం బాగా టచ్ ఉండేది. నేను స్కూల్లో చదువుకునేటప్పుడు మాకు హై స్కూల్ టీచర్స్ మమ్మల్ని ఎగ్జిబిషన్ తీసుకెళ్ళేవాళ్ళు. అప్పుడు నేను మట్టితో రాజా రామ్మోహన్ రాయ్, వీరేశలింగం పంతులు, మన రామకృష్ణ పరమహంస, వివేకానందుడు ఇలాంటివి art బొమ్మలు చేసి మట్టితో చేసి నేను వాళ్ళ మెప్పు ప్రశంసలు కూడా పొందిండేటప్పుడు నాకు పలాస ఎగ్జిబిషన్ తీసుకెళ్ళి అక్కడ కూడా మనకి ప్రైజ్ రావడం జరిగింది. తయారు చేయడం అన్నది చాలా హార్డ్ఫుల్, చాలా కష్టతరమైన కళ ఇది. ఇది ప్రపంచంలో ఉన్నారు కానీ మా రా మన రాష్ట్రంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక నలుగురు ఐదుగురు ఇప్పుడు కొత్తగా తయారైనారు. కానీ ఇంటర్నేషనల్గా అంతర్జాతీయ పరంగా సుదర్శన్ పట్నాయక్ గారు మంచి మన భారతదేశానికి మంచి పేరు తీసుకొచ్చారు. ఆయన ఒక ఇన్స్పైర్గా మేము తీసుకోవచ్చు. కాంపిటీషన్ వచ్చేటప్పుడు మన తాలూకా ప్రతిభ, మన తాలూకా కళ తాలూకా ఈత తెలియాలంటే ప్రతి ఒక్క ఈవెంట్లో, ప్రతి ఒక్క కాంపిటీషన్లో మనం పాల్గొని మన సత్తా చాటాలి. అప్పుడే మనం నేర్చుకున్న కళకి మనం చేసే పనికి కూడా గుర్తింపు వస్తుందని నా అభిప్రాయం. కానీ ఇప్పుడు నేను ప్రపంచంలో అంతర్జాతీయ పరంగా మొన్న రెండు వేల ఇరవై మూడులో ప్రపంచంలో మన కోనార్క్ బీచ్ ఫెస్ట్ ఒరిస్సాలో జరిగిన నూట ఇరవై మూడు దేశాలు, America, Brazil, Russia, Sri Lanka, Republic Day, మిగతా మన భారతదేశం నుండి మిగతా రాష్ట్రాలు కలిపి నూట ఇరవై మూడు దేశాల్లో నాకు ఇంకా విజయవాడలో ఉన్న ఒక కుర్రోడు నాకు టచ్గా ఇచ్చారు, డబుల్గా ఇచ్చారు, జాయింట్గా ఇచ్చారు. నేను ఫస్ట్ టైం అది ఇంచుమించు నాలుగైదు సంవత్సరాలు బట్టి జరుగుతుంది అది ఇంటర్నేషనల్ పరంగా. నేను ఎప్పుడూ అందులో పాల్గొనలేదు. కానీ ఫస్ట్ టైము నాకు ఒక సలహా ఇచ్చారు, ఎంత art ఉండి మీరు ఇక్కడ ఉండిపోవడం కాదు, ఒకసారి వెళ్ళండి అనేసరికి నేను ఫస్ట్ టైం వెళ్ళాను. ఫస్ట్ టైం ఫైవ్ కాన్ కాన్సెప్ట్లో వాళ్ళు ఇచ్చిన ప్రతి కాన్సెప్ట్లో కూడా మనం వాళ్ళకి ఇచ్చే కాన్సెప్ట్ తగ్గట్టుగా ఆ రకమైన art చేసి ఫస్ట్ టైం మేము మొట్టమొదట ఫస్ట్ ప్రైజ్ మీకు కొట్టాం. ప్రపంచంలోనే నేను ఫస్ట్ టైం వెళ్ళి ఫస్ట్ ప్రైజ్ తీసుకురావడం మన భారతదేశానికి, మన ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్కి ఫస్ట్ టైం చేయడం నాకు గర్వకారణంగా అనిపిస్తుంది. అలాంటి కార్యక్రమం నేను ఈ సంవత్సరం ఇరవై మూడులో నేను డిసెంబర్ లాస్ట్ డిసెంబర్లో నేను అది గెలవడం గొప్ప అనుభూతినిచ్చింది. అలాగే అంతకుముందు ప్రపంచ తెలుగు మహాసభలో తిరుపతిలో మన కిరణ్ కుమార్ రెడ్డి గారు, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు అందులో కూడా నేను పాల్గొన్నాను. అక్కడ మనకి వాళ్ళు అభినందన పరంగా ప్రశంసా పత్రం ఇచ్చారు, గోల్డ్ షీల్డ్ కూడా ఇచ్చారు. అలాగే అక్కడ చిరంజీవి, మన మెగాస్టార్ చిరంజీవి గారు, చాలా చాలా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, వీళ్ళందరితో పరిచయాలు కూడా నాకు మన తెలుగువారు ప్రపంచంలో ఉన్న అందరి వారి పరిచయాలు ఏర్పడ్డాయి. ఆ రకంగా నాకు ప్రపంచ తెలుగు మహాసభల్లో నేను అదొకటి చేసుకొచ్చాను. ఇక నా అనేక రాష్ట్రాల్లో కూడా నేను తెలంగాణలో వేసాను. మన తెలంగాణలో మన శ్రీరామనవమి ఉత్సవాల్లో వాళ్ళు పిలిచి అక్కడ వేయించుకున్నారు, గ్రాండ్గా చేసాము. అక్కడ అమరశిల్పి జక్కన్న, హరి జక్కన్న అనే యూజీఎఫ్ జర్నలిస్ట్ ఫ్రంట్ వైజాగ్ వాళ్ళు, వర్మ వర్మ గారని యూజీఎఫ్ జర్నలిస్ట్ ఫ్రంట్ వైజాగ్ వారు నాకు అక్కడ హరి జక్కన్ అని నాకు బిరుదు ఇచ్చారు. art అయినా సరే నేను ఎక్కడికైనా వెళ్ళడం నా ఆనవాయితీ, ఎంత దూరం నేను వెళ్తుంటాను. అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు ముందుగా నాకు ఒకరోజు టైం ఇచ్చారు. నేను సాయంత్రం వెళ్ళి ఉదయం సాయంత్రం ప రెండు గంటలకు వెళ్ళి సాయంత్రం ఐదో గంటకి నేను అక్కడ పదిహేను అడుగుల హైట్లో కృష్ణలంక బీచ్లో నేను art చేయడం జరిగింది. అదే నాకు వాళ్ళు ఆంధ్ర పట్నాయక్ అని బిరుదిచ్చారు. వాళ్ళు బుద్ధుడిది ఫైన్ వేసాను, కింద నాగార్జున సార్ డామ్లాడు చెంబులు వేసాను. ఆ ఆర్ట్లో దొంగలు, సముద్రంలో దొంగలు ఓడలను దొంగలించే రకంగా అందులో ఆర్ట్లో వేసాను. వాళ్ళని పట్టుకునే రకంగా గార్డు, సముద్రపు గార్డుగా ఒక వేరే art చేశాను. ఆ హైట్ ఆ బొమ్మ చూసే వాళ్ళు నాకు ఆంధ్ర పట్నాయక్ అనే బిరుదిచ్చారు. అలాగే ఒక దుర్గమ్మ దుర్గామాత చేశాను. అలాగే స్వచ్ఛ భారత్ది నరేంద్ర మోడీది, చంద్రబాబు నాయుడు చేశాను.